శనివారం రోజు స్త్రీలు అస్సలు ఈ పనులు చేయకండి. లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఇంట్లో శనివారం రోజు ఆడవారు ఈ పనులు చేయకుండా ఉండడం మంచిది అని ఆధ్యాత్మిక వేత్తలు చెప్తున్నారు. ఒకవేళ మీరు వినకుండా ఈ పనులు చేస్తే ఆ శని భగవానుడు పట్టి పీడిస్తాడు. కాబట్టి స్త్రీలు తప్పక చేయవలసిన పనులేంటి, ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ స్త్రీలు చేయకూడని పనులేంటి? శని భగవానుడి కటాక్షం మన పైన ఉండాలి అంటే, శని భగవానుడి ప్రభావం వ్యతిరేకంగా మన పైన పడకుండా ఉండాలి అంటే ఏ పనులు చేయాలో తెలుసుకుందాం. అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క కటాక్షం మన పైన పడాలి అంటే ఎలాంటి పనులు చేయాలి? స్త్రీలందరూ ఎవరైతే లక్ష్మీ కటాక్షం కోరుకుంటారో వాళ్ళు ఈ విషయాలు తప్పకుండా తెలుసుకోవాల్సిందే. అయితే సాధారణంగా లక్ష్మీదేవి కటాక్షం కోసం ప్రతి ఒక్కరూ నిత్యం ఇంట్లో పూజలు చేస్తూ ఉంటారు. అయితే కొంతమంది వారికి ఇష్టమైనటువంటి దైవానికి సంబంధించి ఒక్కొక్కరు, కొంతమంది ప్రతిరోజు పూజలు చేస్తూ ఉంటారు. కొంతమంది సోమవారం, మంగళవారం, శుక్రవారం, శనివారం ఇలా ఒక్కొక్క రోజున ఇంట్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఇంట్లో ఎటువంటి పూజలు చేసినా కూడా ముఖ్యంగా ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు కొన్ని పనులు శనివారం రోజున చేయకూడదు. అయితే వారం రోజుల్లో ఒక్కొక్క వారానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. కొంతమంది ఇండ్లలో దాదాపు కష్టపడుతూ ఉంటారు. ఇక ఒకరిద్దరు కష్టపడినా మంచి సంపాదన, ఇల్లు గడవడం చాలా ఇబ్బందిగా మారుతుంది. అయితే ఇంట్లో నిత్యం ఏదో ఒక ఇబ్బంది రావడం వల్ల మనకి కూడా తెలియని కొన్ని తప్పులు చేస్తున్నాము అని అర్థం. ఇక శని భగవానుడు శనివారం నాడు గనుక ఈ పనులు ఎవరైనా చేస్తుంటే పట్టి పీడిస్తాడు. ప్రతి ఒక్కరూ ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అయితే లక్ష్మీదేవి ఆశీర్వాదం కోసం ఇంట్లో కొన్ని పనులు నిత్యం చేస్తూ ఉండాలి. మన శరీరం, మన మనసు, మన ఇల్లు, ఇంటి చుట్టుపక్కల వాతావరణం ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా వ్యక్తిగత శుభ్రతకు ప్రాధాన్యత ఇస్తూ ఉండాలి. అయితే ఇంట్లో ఆడవారు ఎల్లప్పుడూ లక్ష్మీదేవిలా సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. శనివారం రోజున చీపిరిని ఈశాన్యంలో ఉంచకూడదు. అయితే కొంతమంది ఇళ్లలో వారానికి ఒక్కసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం ఇంట్లో సాయంత్రం సమయంలో ఆవు నేతితో దీపాన్ని పెట్టడం ఎంతో శ్రేయస్కరం. మీరు మీ పాత బట్టలు ఎవరికీ దానం ఇవ్వకండి. ధాన్యాన్ని దానంగా ఇవ్వచ్చు. ఇలా చేస్తే ఎప్పటికీ లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. ఇక ఎవరు కూడా తలదిండుపై కూర్చోవడం అనేటువంటి సంస్కృతిని మర్చిపోవాలి. ముఖ్యంగా స్త్రీలు శనివారం నాడు గాజులు, కమ్మలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. కొంతమంది స్త్రీలు నిద్రించే సమయంలో లేదా ఏదైనా పనులు చేసేటప్పుడు గాజులు, కమ్మలు తీసి పనులు చేసుకుంటూ ఉంటారు. ఇలా చేస్తే వారు ఒక్క శనివారం రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అలా చేయకండి. ముఖ్యంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని శనివారం ఎవరికి ఇవ్వకండి. మీకు ఎవరైనా బహుమానంగా ఇస్తే మాత్రం కాదనకండి. ఈ వీడియో మీకు కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe.